Hey guys, good morning. This is Mouli and welcome back to my YouTube channel Mouli Travel Vlogs. So ఇది వచ్చి నెక్స్ట్ డే అనమాట. చూడొచ్చు, మేమైతే ఈ ప్లేస్ నుంచి మేము స్టే చేసిన ఈ బ్యూటిఫుల్ ప్రాపర్టీ నుంచి అయితే బయలుదేరుస్తున్నాం. సో యా, సో అందరూ వెళ్ళిపోయారు, నేనే అనమాట లాస్ట్లో ఉండిపోయాను. సో అందరూ వెళ్ళిపోయారంటే పెద్ద దూరం వెళ్ళలేదే, ఇప్పుడే వెళ్ళారనమాట. సో నేను లాక్ చేస్తామని చెప్పేసి వచ్చేసాను. సో ఈ రూమ్ అయితే నిన్నటి వరకు ఫుల్గా, ఈ రూమ్ అయితే ఈ ప్రాపర్టీ మొత్తం నిన్నటి వరకు ఈరోజు మార్నింగ్ వరకు అనుకోండి ఫుల్ క్రౌడెడ్గా ఉన్నారు. సో అక్కడే మేము నైట్ క్యాంప్ ఫైర్ అయితే వేసాం అనమాట. సో ఎక్సలెంట్గా ఉన్నింది. Finally saying good bye to this property. So ఇక్కడ నుంచి మనమైతే ఇప్పుడు బెంగళూరుకి అయితే వెళ్తాం. మేమైతే ఏ ప్లేస్కి వెళ్ళలేదన్నమాట. నిన్నంతా ఫుల్ రెస్ట్ తీసుకున్నాము మేము, అంతే, ఏ ప్లేస్కి వెళ్ళలేదు. కొంతమంది అయితే మా గ్రూప్లో ఆగాయ గంగాయ వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళారనమాట. నేనైతే వెళ్ళలేదు. నాకు నా బాడీ అంత ఫిట్గా లేదనమాట. ఎందుకంటే 1200 స్టెప్స్ ఉంటుంది వన్ సైడ్ అనమాట. టూ సైడ్ మనకి 2400 స్టెప్స్ అయితే ఉంటాయి. సో కాబట్టి నేను రిస్క్ తీసుకోవడం ఎందుకు అని చెప్పేసి వెళ్ళలేదు నేనైతే. ఏంది కార్ అడ్డం వచ్చింది? ఓకే, ఇది కొంచెం ఆఫ్ రోడ్ అనమాట. కొంచెం ముందరికి వెళ్ళిన తర్వాత మనకి మెయిన్ రోడ్ అయితే వస్తుంది. కొద్దిగా ఆఫ్ రోడ్ అంతే. Okay, entered into the main road. Place అయితే బాగానే ఉంది గైస్, కాకపోతే బాగా గ్రీనరీగా చూడడానికి. వెదర్ అయితే కొంచెం వేడిగానే ఉంది, మరి ఎంత వేడిగా ఏం లేదు, మరి జిల్లుగా ఏం లేదు, ఓకే మోడరేట్గా ఉందన్నమాట. వచ్చి ఒక వీకెండ్ మన బెంగళూరు నుంచి ఒక వీకెండ్ ఉన్న స్టేజ్ అనుకున్నప్పుడు వర్త్ అయిన ప్లేస్. అందులో వేరే ఈ resort nomad camp site by lake అని చెప్పేసి ఎక్సలెంట్. నేను కాంటాక్ట్ డీటెయిల్స్ కావాలంటే కాంటాక్ట్ డీటెయిల్స్ లొకేషన్ నేను డిస్క్రిప్షన్ చేస్తాను. నేనైతే కంపల్సరీ రికమెండ్ చేస్తాను ఈ స్టేని ఉండడానికి. కపుల్స్ కానీ ఫ్యామిలీస్ కానీ లేదంటే ఇలాగ గ్రూప్ రైడ్ వచ్చేవాళ్ళు కానీ one of the best place. Food అయితే బాగుంది, మరీ అంత బాగుంది అనేం కాదు, ఫుడ్ అయితే బాగుంది. ఈ స్టైల్లో ఏమైనా ఈ లోకల్లో ఎలా వండుతారో ఈ లోకల్స్ అలా ఉందన్నమాట. మనం బెంగళూరు లాగా ఎక్స్పెక్ట్ చేయకూడదు కదా వేరే ప్లేస్కి వచ్చిన తర్వాత కూడా. సో ఇలా ఇక్కడ ఎలా ఉంటుందో అలాగే ఉంది, మరీ ఎంత బాగలేదనేం కాదు, టేస్టీగానే ఉంది. చికెన్ బాగా చేశారు. ఇడ్లీ మేమైతే మధ్యాహ్నం మటన్ చేయించాము, సారీ ఈరోజు మార్నింగ్కి మటన్ చేయించాము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కాంప్లిమెంటరీ అనమాట. కాకపోతే అయినా కానీ మేము మటన్ కావాలని చెప్పి మటన్ చేయించాము. మటన్ కూడా బాగానే చేశారు, ఓకే బాగానే ఉంది.
మొత్తం మేము ఒక 7 మెంబర్స్ అయితే వచ్చాము, including food and stay per person 2400 నుంచి 2500 రూపీస్ అయితే పడింది అనమాట పర్ పర్సన్, అంతే. సో మనం నిన్న వచ్చాం కదా, అదే రూట్లో వెళ్తున్నాం మళ్ళీ బ్యాక్. రోడ్ చూడండి గైస్ ఎలా ఉందో, సూపర్ కదా. Government bus, government bus. ఇక్కడ ఆటోలు లేవు. ఇప్పుడు మీరు కేరళలో వాయనాడు ఆ పక్క చూసారనుకోండి, వాయనాడు ఈ మూనారు ఈ పక్కంతా చూసారంటే ఈ లోకల్ ఆటోస్ ఉంటాయి కదా, బీభత్సంగా తిరుగుతూ ఉంటాయి. బైక్స్ కంటే ఆటోలు ఎక్కువ తిరుగుతూ ఉంటాయి. ఇక్కడైతే ఒకటి ఏంటంటే ఆటోలు అయితే లేవు ఇక్కడ. ఇంకా ఆ ప్లేస్ ఇంకా చాలామంది వచ్చి ఎక్స్ప్లోర్ చేయట్లేదు ఇక్కడ అంతా, క్రౌడ్ ఏం లేదు. ఇప్పుడు వాయనాడు, ఊటీ ఈ విధంగా ఉండే క్రౌడ్ అయితే ఇక్కడ లేరనమాట. బాగుంది ప్లేస్. Lorry bro. So వెనకాల హరి వస్తున్నాడు, సో కాబట్టి కోఆర్డినేషన్ చేసుకుంటున్నాం మేము, ఎందుకంటే కౌజ్ రోడ్ కాబట్టి ఇది. అబ్బా ఇక్కడ చూడండి గైస్, అట్లే మబ్బుల్లో నుంచి అసలు ఏ మాత్రం లైటింగ్ అనేది పడట్లేదు, అంత డెప్త్గా ఉంది ఫారెస్ట్ ఇది. సూపర్గా ఉంది గైస్ ఇది. నాకైతే గోప్రో ఆఫ్ చేయాలనిపించట్లేదు గైస్, అంత బాగుంది ఇది. వర్షం పడుతా ఉంటే ఇంకా సూపర్గా ఉండేది. ఏదో తమిళ రాస్తున్నారు, అది ఏందో అర్థం కావట్లేదు.
కలర్ ఎస్టీ బెంగళూరా?
ఓహోహో, ఇక్కడ చూడండి ఎట్టుందో. కాళ్ళంతా బాగా నొప్పుకున్నాయి గైస్, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ నేను బోటింగ్కి వెళ్ళాను అనమాట. అంటే నేనైతే రికార్డ్ చేయలేదండి, లైట్గా బోటింగ్కి వెళ్ళాను అనమాట. 40 రూపీస్ పర్ పర్సన్ తీసుకున్నాడు. ఆ బోటింగ్లో పెడల్ వేసే లోపల అబ్బో కాళ్ళు పిక్కలంతా లాగుతున్నాయి. ఓకే గైస్, మనం ఇక్కడ ఆపేసి స్పైసెస్ తీసుకుందాం. చూడండి ఎలా ఉంది చూడండి స్పైసెస్ మొత్తం.
இங்கே வாங்கிடலாமா ப்ரோ?
ఇలా ఇంకా కొంచెం మున్నాడి వాంగలా. నా ఇంక నిపాట్రా వండి. సో బైక్ ఇక్కడ మనం ఆపేసి స్పైసెస్ అయితే తీసుకుందాం, స్పైసెస్. సో గైస్ ఈ సరౌండింగ్ అంతా చూడొచ్చు అనమాట, మొత్తం స్పైస్ షాప్సే ఉంటాయి ఇక్కడ అంతా, ఎక్కడ చూసినా మొత్తం స్పైసెస్ అనమాట. సో నేనైతే ఈ షాప్ సెలెక్ట్ చేసుకున్నాను. ఈ షాప్లో చూద్దాం.
అక్క వైట్ పేపర్ ఇరుకా? వైట్ పేపర్ எவ்வளோக்கா కేజీ వైట్ పేపర్? 1100 రూపాయ, 1100. సరే తీసుకునేసి మళ్ళీ లాగ్ చేస్తాను కదా, కంటిన్యూ చేస్తాను. సో మేమైతే ఇక్కడే తీసుకున్నాము స్పైసెస్ మొత్తం. సో టోటల్ ఒక 5000 రూపీస్ అయితే బిల్ అయింది. బాగానే తీసుకున్నాను అనమాట. సో 5000 రూపీస్ బిల్ అయింది. సో కార్ అక్కడ ఉంది, హరి అయితే ముందర వెళ్ళిపోయాడు. సో మనం కూడా బయలుదేరుతాం ఇక్కడ నుంచి ఇంకా. Fine, let's leave from this place. అబ్బా భయంకరం వేడిగా ఉంది గైస్, బీభత్సమైన వేడి, చెమటలు కారుతున్నాయి అట్లే. Bye bye Kolli hills. చూడండి గైస్ ఇంకా ఎలా ఉంది దారి అసలు. ఇది మొత్తం ఫారెస్ట్ లాగా ఉంది. ఒక జస్ట్ ఒక ఎలా అంటే ఒక 30-40 హెయిర్ పిన్స్ దాకా ఫారెస్ట్ లాగా ఉంటుంది. దాని తర్వాత నార్మల్ హిల్ లాగా ఉంటుంది అనమాట. ఫారెస్ట్ అంటే ఎంత డెప్త్గా మీకు ట్రీస్ ఉంటాయో, ఫారెస్ట్లో డిఫరెంట్గా ఉంటాయి కదా ట్రీస్. సో ఆ ట్రీస్ అన్నీ కనబడతాయి అన్నమాట మనకి. 35 హెయిర్ పిన్స్ అయిన తర్వాత నార్మల్ ట్రీస్ ఉంటాయి. కానీ చెట్లు, ఈ ఏమంటారు చింత చెట్లు, ఇలాంటివి నార్మల్గా మనకి దారిలో ఎలాగ చెట్లు ఉంటాయి అలాంటి చెట్లు ఉంటాయి అన్నమాట. కార్నరింగ్ సూపర్ చేయొచ్చు. అప్పుడే మనం 10 హెయిర్ పిన్ మినిట్స్ దిగేసాం. అబ్బా అల్టిమేట్ కదా. డౌన్ కొంచెం ఈజీగానే ఉంది, కాకపోతే డౌన్ అప్ అయినా ప్రాబ్లం లేదు, స్లోగా వెళ్తుంది బండి. డౌన్ కంట్రోల్ చేయాలా, బ్రేక్స్ ఎక్కువ అప్లై చేయకూడదు. బ్రేక్స్ అప్లై చేసామంటే బ్రేక్స్ హీట్ అయిపోయేసి మనకి బ్రేక్స్ ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో కాబట్టి మ్యాక్సిమం తక్కువ గేర్ అనమాట, ఇంజిన్ బ్రేకింగ్తో మనం రైడ్ చేసుకుంటా వస్తే ఏం కాదు. అయినా ఇప్పుడు లేటెస్ట్ వెహికల్స్లో మనకి కంటిన్యూస్గా ఫ్రంట్ బ్రేక్ అప్లై చేసినా కానీ ఏం కాదులేండి. మరి ఈ కొండలకంతా ఏం కాదు యాక్చువల్లీ చెప్పాలంటే. ఎందుకంటే మనకు వన్స్ ఈ కొండ దిగేసిన తర్వాత మనం బ్రేక్స్ ఎక్కువ అప్లై చేయం కాబట్టి కూల్ అయిపోతుంది. కొంచెం దూరం పోయే లోపల మళ్ళీ బ్రేక్ పార్ట్స్ అయితే కూల్ అయిపోతాయి అనమాట. సో కాబట్టి నార్మల్గా ఫంక్షన్ అవుతాయి బ్రేక్స్ అన్ని.
అబ్బా బైక్ తోలుతా ఉంటేనే బాగుంది గైస్, కొంచెం నిలబెట్టే లోపల ఓ అమ్మ స్నానం చేసినట్టు అయిపోయింది. పాపం హరి మా కోసం దాదాపు 1 hour 1.5 hour wait చేశాడు. అంటే హరి ఇది సింపుల్గా అయిపోయింది అనమాట షాపింగ్, ఎందుకంటే తక్కువ తీసుకున్నాడు కాబట్టి సింపుల్గా అయిపోయింది. నేను దాని తర్వాత నేను కొంచెం ఎక్కువ తీసుకున్నాను, మొత్తం 5 పార్సల్స్ అయితే కట్టాను అనమాట. ఎందుకంటే మా ఆఫీస్లో ఉండే వాళ్ళు వీళ్ళంతా అడిగారు అనమాట. సో కాబట్టి ఇంకా 5 పార్సల్స్ అయితే తీసుకున్నాను. హరిది ఒకటే. దాని తర్వాత ఆ కార్లో వచ్చామన్నా కదా నలుగురు, కార్తీక్ అండ్ ఫ్రెండ్స్, వాళ్ళు కూడా ఒక 3 ప్యాకెట్లు 3 పార్సల్ ఏమి తీసుకున్నారు అనమాట. సో కాబట్టి కొద్దిగా లేట్ అయ్యింది. సో ఇది హెయిర్ పిన్ నెంబర్ 50 అనమాట. 50. అబ్బా ఎలా ఉంది చూడండి view. Oh man, amazing view. ఏదో బ్రేక్ డౌన్ ఉన్నది వెహికల్, ఇంజిన్ బాగా హీట్ అయిపోయి ఉంటుంది, కొంచెం నిలబెట్టి కూల్ చేస్తున్నారు. ఎప్పుడు తెలుస్తుందంటే ఈ క్లచ్ ప్లేట్లు బ్రేక్ ప్యాడ్ సౌండ్ వస్తుంది, వాడిపోయిన సౌండ్ వస్తుంది అనమాట. That is a signal. ఎప్పుడైతే మీకు క్లచ్ ప్లేట్లు దాని తర్వాత ఈ బర్న్ అయ్యే సౌండ్ వస్తుందో అప్పుడు వెంటనే ఆపాలి. మోస్ట్లీ అతను కార్ అతను క్లచ్ ఎక్కువగా అప్లై చేసుకొని బ్రేక్ చేస్తున్నారు, రైడ్ చేస్తాను ఉంటాడు. క్లచ్ అండ్ బ్రేక్ ఎక్కువ అప్లై చేసి రైడ్ చేస్తాడు, దానికోసమే కంపల్సరీ కొంచెం ఆపేయాలి అట్నే. క్లచ్ ప్లేట్స్ దాని తర్వాత బ్రేక్ ప్యాడ్స్ అంతా కూల్ అయిన తర్వాత తీసుకెళ్ళాలి బండి, లేకపోతే break down, permanent break down, clutch plates పోతాయి. వ్యూ చూడండి గైస్, అమ్మ వ్యూ, అబ్బా చూడండి ఎట్టుందో వ్యూ. ఓహో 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 ఓహో. ఆ కొండ చూడండి గైస్ ఎలా ఉందో, అమ్మ ఎంత ఎత్తులో చూడండి. మనం ఆ పైనుంచి దిగాము ఇప్పుడు. సెంటర్ ప్లస్
బ్రో లారీ வருது.
లారీ వద్దా? ఓకే ఓకే, లారీ అయితే వస్తూ ఉంది. చాలా కష్టం బా లారీలు అంతా ఎక్కాలంటే.
ఏం మౌంటైన్స్ గైస్ ఇది, సూపర్ ఉండే mountains. I like it, I like it, I like it. So ఇది 30 అనమాట, ఇంకా 40 బెండ్స్ అయితే ఉన్నాయి మనకి. సో గైస్ మనం అయితే ఇంకా ఒక 10, జస్ట్ 10 హెయిర్ పిన్ బెండ్స్ ఉన్నాయి అంతే, ఎక్కువ లేదు. ఈ 10 హెయిర్ పిన్ బెండ్స్ దాటేసామంటే ఇంకా మనకి హైవే. ఓకే గైస్, మనం ఆల్మోస్ట్ ఫోర్త్ హెయిర్ పిన్ బెండ్కి అయితే చేరుకున్నాం. ఇది వచ్చి హెయిర్ పిన్ బెండ్ నెంబర్ 4. ఇంకా 3 2 1 అంతే అనమాట, ఎక్కువేం లేదు. ఇక్కడికి వచ్చా చూడండి, మొత్తం ఎండిపోయినా చూడండి చెట్లు, మొత్తం వెదురు చెట్లు ఇవన్నీ. ఓ గ్రీనరీ లేదు ఇక్కడ. ఓ ఇది వచ్చి హెయిర్ పిన్ బెండ్ నెంబర్ 3, ఇంకా అనదర్ 2. కార్నరింగ్లో బాగానే ఉంది కదా బైక్. నేనేమో అనుకున్నాను, కార్నరింగ్ అయితే సూపర్ ఇది. ఓహో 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 ఓహో. నాకు తెలిసి ఇది హెయిర్ పిన్ నెంబర్ 2 అనుకుంటున్నాను. ఇంకుంటే గింటే ఇంకొకటే ఉంటుంది, ఎక్కువ ఉండదు. This is the last hair pin bend, 1 of 70 చూడొచ్చు, 1 of 70. So మనం 70 హెయిర్ పిన్ బెండ్స్ మళ్ళీ అయితే కంప్లీట్ చేసాం.
ఓ అబ్బా అయిపోయింది గైస్, ఈ కొండ ఎక్కి దిగాం మనం. Bye bye Kolli Hills. ఈ ప్లేస్ చూడండి గైస్, ఇది కూడా సూపర్గా ఉంది చూడండి ఏరియా, ఇది అమేజింగ్గా ఉంది. ఈ మొత్తం టెంకాయ చెట్లు చూడండి రోడ్డు పక్కన, అబ్బా భలే ఉందబ్బా ఇది ప్లేస్. ఓకే గైస్, సో నేనైతే ఇక్కడ నీళ్ళు వెళ్తే పట్టుకున్నాను అనమాట. మీకు గుర్తుందో లేదో, నేను ఈ ప్లేస్ నుంచి ఇంట్రో అయితే ఇచ్చాను అనమాట. ఇక్కడ ఫొటోస్ అన్ని తీసుకున్నాను, ఈ ప్లేస్ నుంచి ఇంట్రో అయితే తీసుకున్నాను నేను, ఇచ్చాను. నేను వచ్చిన రూట్లోనే కరెక్ట్గా వెళ్తున్నాను గైస్ నేను. ఆ కొండ చూడండి గైస్, నేను పోయేట కూడా చూపించుంటాను నేను ఆ కొండ మీకు, సూపర్గా ఉంటుంది మౌంటైన్ ఇది. ఓకే, ఇంకొంచెం మనం ముందర వెళ్ళామంటే డీవియేషన్ వస్తుంది. I mean main మనం హైవేలోకి ఎంటర్ అవుతాం అనమాట. కొంచెం ముందర వెళ్ళామంటే చూడండి, I think this the highway. Salem 38 kilometres,
Hello right.
Salem 38 kilometres.
பொம்பளை பஸ்ஸு, பொம்பளை bus.
Okay, almost హైవేకి అయితే వచ్చేసాం మనం. ఆల్మోస్ట్ ఏంది హైవే మీదే ఉన్నాం మనం. సో ఇక్కడ నుంచి మనకి సేలం అయితే just 35 kilometres. And then 35 కిలోమీటర్స్కి కనీసం ఎట్లేదన్నా 1 అవర్ అవుతుంది గైస్. నో గైస్, మేమైతే సెల్వి మెస్కి అయితే వచ్చేసాం అనమాట. ఇదే అనమాట సెల్వి మెస్ చూడొచ్చు. మేము లంచ్ చేసుకునేసి అండ్ then ఇంకా బయలుదేరడం ఇక్కడ నుంచి బెంగళూరుకి. లంచ్ చేసుకుని అయితే బయలుదేరుతాం గైస్, చూద్దాం.
సో ఓకే గైస్, మేమైతే ఇప్పుడే లంచ్ చేసుకుని అయితే బయలుదేరేస్తున్నాం. సో ఇది సేలం సర్కిల్ అనమాట. స్ట్రైట్గా ఇంకా మనకి ఇక్కడ నుంచి 200 కిలోమీటర్స్ టు బెంగళూరు. ఇంకొక 100 కిలోమీటర్స్ తర్వాత ఒక బ్రేక్ అనమాట, చిన్న టీ బ్రేక్ ఒకటి తీసుకునేసి అండ్ then అక్కడ నుంచి ఇంకా డైరెక్ట్గా బెంగళూరు అనమాట. Okay, let's go. ఇక్కడ కొద్దిగా ట్రాఫిక్ ఉంటుంది సిటీ దాటేంత వరకు కొద్దిగా ట్రాఫిక్ ఉంటుంది. ట్రాఫిక్ అయిన తర్వాత మళ్ళీ లాక్ చేస్తాను గైస్. సో మనమైతే తోపూర్ అనే ఏరియా అయితే చేరుకున్నాం. సో తోపూర్ అనేది వచ్చి మీకు ఫారెస్ట్ రిజర్వ్ అనమాట. తోపూర్ ఫారెస్ట్ రిజర్వ్ అంటారు దాన్ని. Ghat road, basically it's a ghat road. మెల్లిగా వెళ్ళండి మెల్లిగా వెళ్ళండి చెప్తా ఉంటారు, గోస్లో గోస్లో చెప్తా ఉంటారు. మేజర్ యాక్సిడెంట్స్ అయితే జరుగుంటాయి ఇక్కడ. మీరు నా వ్లాగ్లో ఈ పక్క తమిళనాడు పక్క చేసినప్పుడంతా వ్లాగ్లో చూసుంటారు మీరు ఈ రూట్ని. కాకపోతే ఏంటంటే నేను కొల్లి హిల్స్కి వెళ్ళేటప్పుడు, బెంగళూరు టు కొల్లి హిల్స్ వెళ్ళేటప్పుడు అప్పుడు మేము ఎర్లీ మార్నింగ్ బయలుదేరాం కాబట్టి నేను ఇక్కడ దీన్ని అయితే నేను కవర్ చేయలేదు అనమాట, రికార్డ్ చేయలేదు ఈ రూట్ని. ఇప్పుడైతే రికార్డ్ చేస్తాం. సో ఇదే అనమాట ఘాట్ రోడ్డు, నేను చెప్పాను కదా. చూడండి అన్ని వెహికల్స్ అన్నీ చాలా స్లోగా అయితే వెళ్తూ ఉంటాయి. ఈ వెహికల్ చూడండి ఎంత స్లోగా పోతుందో. డౌట్ వేస్తుంది ఒక్కోసారి, ఆ వెహికల్ స్టాప్ అయింది అదా లేదు వెళ్తూ ఉందని చెప్పి డౌట్ వేస్తుంది ఒక్కోసారి. ఇది చూడండి ఎంత స్లోగా పోతుంది చూడండి. అదే నేను అడ్వెంచర్ 300 తెచ్చుంటే ఆ సన్న గ్యాప్ కనబడతాం కదా, ఆ గ్యాప్లో తెలిపోయిండేవాడిని నేను. సో నేనైతే కృష్ణగిరి అయితే క్రాస్ చేసాను అనమాట. ఇక్కడ నుంచి మనకి బెంగళూరు ఇంకొక 80 కిలోమీటర్స్ ఉంటుంది అంతే, ఎక్కువ డిస్టెన్స్ ఏమి ఉండదు. So this is about the ride guys. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేనా నా పాత వీడియోలు చూడండి, అవి కూడా నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అయితే షేర్ చేసుకోండి, సో that చాలామందికి రీచ్ అవుతుంది, నాకు కొంచెం బూస్టప్ అయితే ఉంటుంది. నేను ఇలాంటి వీడియోలు మంచి మంచి వీడియోలు మన ఛానల్లో అయితే తీసుకురావడానికి ట్రై చేస్తాను. And then bell notification enable చేసుకొని ఆల్లో పెట్టుకోండి, సో that నేను వేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. చాలామంది అయితే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు గైస్, సో దయచేసి అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను మిమ్మల్ని ఇంకో వీడియో కలుస్తాను. అప్పటిదాకా this is Mouli signing off from Mouli Travel Vlogs. Good bye.